మనం మన ఊర్లో కాలవలో మొదలుపెట్టినప్పుడు దీంతోపాటు అది కూడా మనమే చేయాలి అని అనుకుంటే రైల్వే అధికారులు అది మాకు కుదరదు ఆ బ్రిడ్జ్కి ఒక ఇరవై మీటర్లు అటు ఇటు మేమే చేయాలి మీ మనుషుల్ని మళ్ళీ మనం చేస్తామన్నా చేయని వాళ్ళ అంటే అప్పుడు నేను ఇది ఇదంతా ఇంతలోనే ఇది పొంగుతుంది ప్రాబ్లం వస్తుంది అని అనుకోలే కానీ మన పంట పొలాలు ములక్కుండా ఉండటం కోసం ఈ పంటకాలలో తూడు తీయాలి డ్రైనేజీల్లో తూడు తీయాలి డ్రైనేజీలు డీప్ చేయాలి ఇవన్నీ గవర్నమెంట్ ఇప్పుడు దాకా మనకేం ఇవ్వాల తర్వాత కొన్ని డ్రైన్ల్లో తూడు తీయడానికి మేమే ముందుకు వస్తా ఉన్నారు ఇప్పుడుకి వచ్చి ఆ కాంట్రాక్టర్ పిలిచారు కానీ ఎవరు రాలా చేసిన పని అంతా మనం చేసాం ఒకసారి రేపు మా వస్తారు కొన్ని వాళ్ళు టేకప్ చేస్తారు బట్ ఇది కూడా టాకప్ చేయాలి అని కామినేని శ్రీనివాస్ గారు పక్కన ఉన్న అయిన నేను అనుకున్నాం కానీ రైల్వే వాళ్ళు మేమే చేస్తామంటే పర్ష్యూ చేశాం ఒక నాలుగు గడుల్లో పిల్లర్ పిల్లర్ మధ్యన అలాగా నాలుగు పిల్లర్ల మధ్యన ఉన్నది వాళ్ళు కొంత క్లియర్ చేశారు కొంత ఫ్లో పెరిగింది ఇంకా పెరగాలి ఇదే సమస్య రైల్వే డిఆర్ఎంతో మాట్లాడాం మరి ఆ డిఆర్ఎంతో ముఖ్యమంత్రి గారు నేను ఐ ట్రై టు రీచ్ సీఎం ఆఫీస్ డిఆర్ఎం గారికి నేను మాట్లాడాను కానీ మరి సీఎం ఆఫీస్ నుంచి వెళ్తే యుద్ధ ప్రాతిపదికన అంటే రైల్వే వాళ్ళు రైల్వే లైన్ మొత్తం లేచిపోయినా ఇరవై నాలుగు గంటలు మళ్ళీ వేసేస్తారు వాళ్ళు వాళ్ళకి అంత సెటప్ ఉంది నెట్వర్క్ ఉంది ఇది తీయటం వాళ్ళకి పెద్ద కష్టం కాదు సో నేను తంటాలు పడి ఒక నాలుగు కాలాల వరకు ముందే తీయించగలిగా సో ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుని అవసరమైతే రైల్వే మంత్రితో మాట్లాడి ఆ మిగిలిన ఏరియా క్లియర్ చేస్తే రాబోయే రెండు మూడు రోజుల్లో పెద్ద ప్రమాదం ఒకటి పొంచి ఉంది ఇప్పుడు మనకి ఐదు ఆరు ఏడు తారీఖుల్లో మరొక వాయుగుండం ఉంది హెవీ రేంజ్ ఈసారి మనక పడేలా ఉంది ఏలూరు ఈ ప్రాంతంలో సో పైనుంచి వాటర్ అంతా కూడా చేరుతుంది దానికి తోడు ఏలూరు ఈ పరివాహక ప్రాంతాల్లో ఉంటే ఆ కొన్ని డ్రైన్లు అన్నీ కూడా ఈ ఉప్పుడేరులోకి వచ్చి ఇది బీసిపోతే కనుక చాలా ఇబ్బంది ఉంది సో కాబట్టి ఇది చేస్తూ ఇక్కడ మనకి ఈ చాలా స్ట్రెచ్ ఈ అరవై కిలోమీటర్లు ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లు ఏరు ఒక నూట యాభై మీటర్లు ఉందంట అటు ఒక ముప్పై నలభై మీటర్లు ఇటు ఒక ముప్పై నలభై మీటర్లోకి పట్టేసి ఉంది సో దాన్ని రిమూవ్ చేయాలి ఒకసారి భూమి నుంచి తీసేయాలి ముప్పై నలభై కోట్లు అవుతుంది మరి ప్రభుత్వం కాంట్రాక్టర్లకిస్తే డెబ్బై ఎనభై అవుతుందేమో నాకు తెలియదు చేస్తే ముప్పై నలభై కోట్లు కన్నా అవ్వదు మరి అది గవర్నమెంట్ టేకప్ చేసి శాశ్వతంగా ఈ కొల్లేరు నుంచి నీరు ఎంత ఎక్కువ వచ్చినా సరే సముద్రంలోకి వెళ్ళటానికి ఉప్పుటేరు వైశాల్యం సరిపోతుంది వెడల్పు అంతా సరిపోతుంది అందులో ఉన్న ఈ తూడుకి ఒక సొల్యూషన్ చూసి ముందు ఒకసారి తీస్తే ఇంకో మూడు వేలు ఇబ్బంది ఉండదు దానికి ఒక శాశ్వత ప్రాతిపదికన ప్రణాళిక చేయాలి రేపు ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆయనకి పని ఉంటుంది తీసి ముప్పై ఏళ్ళు అయింది ముప్పై ఏళ్ళ క్రితం తీసారు మళ్ళీ లేదు ఇప్పుడు మళ్ళీ రెండో వర్షానికి కూడా మళ్ళీ ఆయన రెడీగా ఉండాలి ఇక్కడ మనకేదన్నా ప్రమాదం ఉంటే మళ్ళీ సీఎం గారు ఇక్కడికి వస్తారు సో ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ అయిన తర్వాత పర్మనెంట్గా ఆ కొల్లేరుకి ఒక సొల్యూషన్ చూడాలి అలాగే మరి ఎంతో బ్యూటిఫుల్ ప్లేస్ ఈ కొల్లేరు అభయారణ్యంలాగా మరి ఎన్నో రకరకాల పక్షులు వచ్చేవి గతంలో మరి కొల్లేరులో కూడా వచ్చిన మనకి చేపల చెరువులకు ప్లేస్ ఉంది మనమంతా మన ప్రాంతం అంతా చేపల చెరువులే కానీ ఆ కొల్లేరులో కూడా మరి చాలా చేపల చెరువులు వలన ఎక్కట్లో కొట్టుకుని తినేస్తున్నారు ఇట్స్ ఎ బ్యూటిఫుల్ ప్లేస్ని కొందరు వ్యక్తిగత స్వార్థానికి చేపలు పెంచుకుంటే పెంచుకోవాల పెట్లు ఎందుకు కొట్టేస్తారా అన్యాయం అదొక బ్యూటిఫుల్ ప్లేసు అక్కడ సరైన కాటేజ్లు అన్నీ క్రియేట్ చేసి గ్రీడ్కి మనిషి దాహానికి అంతులే గ్రీడ్కి అంతులే బట్ మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలి మరి పవన్ కళ్యాణ్ గారు లాంటి ప్రకృతి ప్రేమి కూడా మనకి ఈ మంత్రిగా వచ్చారు కాబట్టి ఆయన కొల్లేరు మీద పవన్ కళ్యాణ్ గారు శ్రద్ధ పెడితే మరి డెఫినెట్గా పది రకాల పక్షులు వస్తాయి ఎక్కువ బ్యాలెన్సింగ్ ఉంటుంది సో మరి ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారు కాస్త చొరవ తీసుకోవాలి ముఖ్యమంత్రి గారు పర్మనెంట్గా ఈ వాటర్ ఫ్లో ఎన్ని బుడమేరు పొంగిన ఇందులోకి రావడానికి ఇబ్బంది లేకుండా ఉండాలి ఇక్కడి నుంచి సముద్రంలోకి వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఆ పక్కనున్న ఆ తూడిని కూడా తొలగించాలి దీని మీద ఫోకస్ పెట్టకపోతే మళ్ళీ చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు అవుతుంది విల్ బి ద ఫెయిల్యూర్ ఆఫ్ ద గవర్నమెంట్ అప్పుడు ముంపు వచ్చిన తర్వాత మనం పెద్దగా చేయగలిగేది ఏమీ లేదు మళ్ళీ ఇలా ప్యాకెట్లు పచ్చుకుంటాం ఇవన్నీ జరుగుతాయి అది కాదు కదా ప్రాబ్లం స్పష్టంగా మనకు అర్థమవుతుంది సరే గత పాలకులు నిర్లక్ష్యం ఇప్పుడు ప్రాబ్లం ఐడెంటిఫై చేసాం మా పాలకులు మా మంత్రి గారు లక్కీగా ఈ ఈ మంత్రి జల వనరుల మంత్రి మన పక్క నియోజకవర్గమే కాబట్టి వారికి చెప్తా ముఖ్యమంత్రి గారికి చెప్తాను పర్మనెంట్గా దీనికి సొల్యూషన్ చూడాలి ఆయన చూస్తారు డెఫినెట్గా వరదలు అనేది వస్తాయి వర్షపాతం వస్తుంది ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి దానికి వచ్చిన తర్వాత ఎస్ ఇప్పుడు చేసిందే చేయాలి ప్యాకెట్లు పంపిణీలు అన్నీ కానీ ఆ తెలంగాణలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఎఫ్పిఎల్ లెవెల్లో అక్రమ కట్టడాలు ఉన్నా ఇప్పుడు ఇక్కడ మనం కూడా ఉండ్లు అదే చేస్తున్నాం మనం చేసేది ఏంటి కాలువలు ఆక్రమించి పదిహేను అడుగులు కాలువ ఉంటే అటు మూడు నాలుగు అడుగులు ఇటు మూడు నాలుగు అడుగులు మూసేసి ఆ పంట కాలంలో వాళ్ళ వ్యక్తిగత డ్రైనేజ్ అంతా అందులో కలిపి అదే వాటర్ ప్యూరిఫై చేసుకుని ఏమవుతుంది అంత బ్యాక్టీరియా వైరల్ లోడ్లు వచ్చేస్తే ఏమవుతుంది ధ్యానం చేస్తున్నారు మనం మొదలెట్టిన తర్వాత అక్కడ సరే అది కో మనం చిన్న స్కేల్లో మన ఊర్లో మొదలెట్టాం చాలా చోట్ల ఆక్రమణలు తొలగింపు ఇంకా అధికారంలో కూడా కొంత లేదండి ఏదో రకంగా మరి మరి వాళ్ళకి ఏం చేస్తారో మనకు తెలియదు బట్ జిల్లా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి సహకారంతో మనం అనుకున్నది కాస్త ఆలస్యమైన పంట కాలవలోకి ఏ డ్రైనేజ్ కలవకుండా పని మొదలుపెట్టాం చాలా వరకు సజావుగానే జరుగుతుంది కొంత ఆలస్యమైనప్పటికీ ఆక్రమణలో ఆల్టర్నేటివ్గా మనం సైట్ ఇచ్చి ఈ కాలవ గట్లు వీటి మీద ఆక్రమణలో తొలగించే కార్యక్రమం అయితే ప్రభుత్వ సహకారంతో నేనైతే నా నియోజకవర్గంలో రాజకీయాలకు అతీతంగా జనరల్గా పొలిటీషియన్ ఏంటి ప్రభుత్వం తీసేస్తా ఉంటే వెళ్ళి అడ్డం కొట్టేవాళ్ళు ఎమ్మెల్యే ఇక్కడ నేను వెళ్తున్నా ముందు మనం ఇలా చేసుకోవాలి చేసుకోకపోతే ఇబ్బంది అవుతుంది దీనివల్ల పలానా ఇంతమంది ప్రాణం పోతే దానికి నువ్వు బాధ్యుడిగా నీకు ఇల్లు సైట్ ఇస్తాంరా నాయన నాలుగు లక్షలు రెండున్నర లక్షలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది లక్షన్నర రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది నాలుగు లక్షల్లో నువ్వు ఇల్లు కట్టుకో ఇక్కడి నుంచి లేవు అక్రమంగా నువ్వు కాలువ ఆక్యుపై చేసుకుని కాలువ పూడ్చి మీరు ఉండి రోడ్లో వెళ్తే చూస్తున్నారు నాలుగు మిషన్లు పనిచేస్తున్నారు అదంతా మన ఖర్చు మీద మనం చేసుకుంటున్నాం అంటే ప్రజల ఖర్చు ట్రాక్టర్ల మీద ఎప్పటికప్పుడు వేస్ట్ తీసుకెళ్ళిపోతున్నారు ఖర్చుకు వెనకాడతా జనం ప్లాస్టిక్ చైర్లు మొత్తం పూడిపోయి ప్రజలు ముందుకు వస్తున్నారు ఏది మన పని మొదలు పెట్టిన తర్వాత చూసి లేదంటే మీరు మా కోసం చేస్తున్నారు మేము కూడా కోఆపరేట్ చేస్తామని ప్రజలు ముందుకు వస్తున్నారు అయినా షార్ట్ ఫాల్ ఉంటుంది షార్ట్ ఫాల్ మనం మన ఫండ్ నుంచి మీట్ అవుతున్నాం చక్కగా అవుతున్నాయి పనులన్నీ పంట కాలవలు కానీ డ్రైన్లు కానీ అన్నీ చక్కగా అవుతున్నాయి ఈ కాంట్రాక్టర్లతో డెడ్ లేకుండా ప్రజలే డబ్బులు సమకూరుస్తున్నారు కొంతవరకు కొంత మనము మన స్నేహితులు అందరూ ఏదైనా ఏదైతే అవసరం ఉందో అవసరం మేరకు చేస్తాను నాయకులు కూడా కొంతమంది ఏడుచుకుంటూ కోఆపరేట్ చేస్తున్నారు కొన్ని చోట్ల కొన్ని చోట్ల చాలా చోట్ల ఫుల్ కోఆపరేషన్ జరుగుతున్నాయి చూద్దాం చంద్రబాబు నాయుడు గారు అంతకంటే చురుగ్గా మానవ మాతృ పాల్గొలేడు సో వరద కృష్ణానదికి తగ్గుముఖం పట్టింది తర్వాత మనకు ఇబ్బంది వస్తుంది ఐదు ఆరు ఏడు తారీఖుల్లో అంటున్నారు సో ముందుగానే అక్కడ అది ఫోకస్ చేస్తూ అక్కడ వచ్చిన తర్వాత ఏం చేయాలో అక్కడ చేస్తున్నారు రాకముందు ఇక్కడ ఏం చేయాలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలని ఎందుకంటే నేను ఒక నియోజకవర్గానికి పరిమితం అయిపోయిన ఉన్నాయి నాకు ఆ విజయం ఉన్న ఆ పని చేయించగలిగిన అథారిటీ నాకు లేదు సో కాబట్టి నా నియోజకవర్గం వరకు మొలక్క ఉండాలంటే నేనేం చేయాలనేది నేనైతే చూసుకుంటున్నాను నిరంతరం సో దాని వరకు ఇబ్బంది లేదు ఓవరాల్గా ఈ ప్రాంతానికి ఇబ్బంది లేకుండా మరి ముఖ్యమంత్రి గారు చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు కాకుండా ఈ ప్యాకెట్లు అంటూ ముందే మా ప్రాంతానికి ఏం చేయాలో అదంతా చేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఆసక్తి అన్నీ ఆయనకున్నాయి ఇక ఈ వరదల కార్యక్రమం ఈ బురదల కార్యక్రమం పక్కన పెడితే ఒక ఇష్యూ ఒకటి మాట్లాడాలి అదేంటంటే ఈ సైబర్ క్రైమ్స్ చాలా ఎక్కువ అవుతున్నాయి ఇది టోటలీ ట్రాన్జెన్షియల్ సబ్జెక్ట్ అయినా నాకు నిన్న ఇవాళ కొన్ని సంఘటనలు తెలిసిన తర్వాత ప్రజలతో షేర్ చేసుకోవాలి ఎందుకంటే ఈ వరదల